పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు చిరంజీవి గారు పెద్ద స్థాయి వ్యక్తి కదా. అంత పెద్ద స్థాయి వ్యక్తి చిరంజీవి గారు రాత్రి ఒక సినిమా ఫంక్షన్లో మాట్లాడినటువంటి మాటలు విన్నాక ఏంటి సార్ మీరు ఇలా కూడా మాట్లాడతారా? మీకు ఏదైతే నలుగురు చెప్పాలా, మీరు నలుగురికి చెప్పేంత స్థాయిలో మీరు ఉండి నలుగురు చేత చెప్పించుకునేలా దిగజారిపోతారా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని అడగాలనిపిస్తా ఉంది. ఎట్లాంటి వాళ్ళ తాతగారి ఫోటో చూపిస్తే ఆ డైలాగ్ అనొచ్చా పబ్లిక్ ప్లాట్ఫామ్లో? అనొచ్చా సార్? ఆ ఇష్యూని తీసుకెళ్ళి ఇంకొకరికి అంటిస్తూ ఉన్నారు. అంటించినా కూడా ఇక్కడ పబ్లిక్ ప్లాట్ఫామ్లో పూర్తి స్థాయిలో రచ్చరంబోలా అయ్యేలాంటి కామెంట్స్ చేయొచ్చా? సరే, మీ కుటుంబ సభ్యులే, కానీ మీరు 10 మందికి ఆదర్శంగా ఉండాలి అనుకుని కోరుకునే వ్యక్తుల్లా కొంతమంది మిమ్మల్ని ఆరాధ్యంగా పూజిస్తూ ఉన్నారు కదా, మరి వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఇదే. రెండోది, చిన్మయి గారు మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే చిరంజీవి గారు అన్న మీద అన్న కామెంట్స్ పైన మీరు పోరాడండి. గతంలో చిరంజీవి గారు లాగా ఇంకొకరు ఆడపిల్లని అవమానకర రీతిలో ఆడపిల్లని తక్కువ చేసి మాటలు ఎవరైనా మాట్లాడితే శివంగిలాగా చిన్మయి గారు లేచి శివాలు ఎత్తేవాళ్ళు, ఎక్కడ పడితే అక్కడ విపరీతం కామెంట్స్ చేసేవాళ్ళు. అఫ్కోర్స్ ఆమెను మనం సపోర్ట్ చేసాం, చేయాలి. ఎందుకంటే ఆడవాళ్ళకి మగవాళ్ళకి అసలు ఎటువంటి తేడా ఉండకూడదు. ఇక్కడ జెండర్ అనేది అసలు ఎవరికి ఇబ్బంది కలగకూడదు. ఎవరు ఏ ప్లాట్ఫామ్లో ఉన్నా ఎవరికి వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ వాళ్ళకు ఉండాలి. పూర్తి స్థాయిలో హుందాతనంగా ఇద్దరిని మ్యూచువల్గా గౌరవించుకుంటూ ముందుకెళ్ళాలి. చిన్మయి గారు నిజంగా మీకు అంత చిత్తశుద్ధి ఉంటే, చిరంజీవి గారి మీద పోరాటం చేసే అంత ధైర్యం మీకుంటే, ధైర్యం అనేది మీకు పెద్ద మాట చిన్న మాట అనేది నేను ఇక్కడ మాట్లాడట్లేదు, కానీ పెద్ద స్థాయి వ్యక్తులు కూడా నేను క్వశ్చన్ చేయగలుగుతాను అనే నేర్పరితనం మీకుంటే ఒకసారి చిరంజీవి గారు ఏమన్నారో చూసి చిరంజీవి గారి పైన మీరు ఒకసారి కామెంట్ చేయాల్సిందిగా మేము మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఉన్నాం. ఒకసారి చిరంజీవి గారు ఏమన్నారో చూడండి.
చూడలేదు కానీ with all the మనవరాళ్ళు.
ఇంట్లో ఉన్నప్పుడల్లా నాకు మా గ్రాండ్ డాటర్స్ ఉన్నట్టు ఉండదు. ఒక లేడీస్ హాస్టల్ వార్డెన్ లా ఉంటుంది నాకు. లేడీస్ హాస్టల్ వార్డెన్ లాగా చుట్టూ ఆడపిల్లలే, ఒక్క మగాడు. అరే చరణ్, ఈసారి కానీ సరే ఇంకొక అబ్బాయిని కనరా, మన లెగసీ కంటిన్యూ అవ్వాలని అని కోరిక. తనకి అసలు ముద్దు ఈ అమ్మాయి అంటే.
విన్నారా?
మళ్ళీ ఇంకో అమ్మాయిని కంటాడేమో నా భయం.
మళ్ళీ ఇంకొక అమ్మాయిని కంటాడేమో అని నాకు భయం, మన లెగసీ కంటిన్యూ అవ్వాలి ఐదని చెప్పి స్వయంగా చిరంజీవి గారు అన్నారు. అంటే ఇక్కడ జెండర్ ఈక్వేషన్ ఆయన చూపిస్తూ ఉన్నారు. ఆడవాళ్ళు మగవాళ్ళు అనే ఒక కాన్సెప్ట్ అయితే ఆయన ఎత్తాడు. మరి చిన్మయి గారు మీరు పోరాటం చేయగలుగుతారా? ఆయనకి ఏమన్నా కౌంటర్ ఇవ్వగలుగుతారా?
అంటే మీకు చిన్న స్థాయి వ్యక్తులైనా పెద్ద స్థాయి వ్యక్తులైనా మీరు పోరాటం చేయగలుగుతారు కదా. ఇప్పుడు ఈయనన్న దాంట్లో ఆడవాళ్ళంటే తక్కువ చేయట్లేదు అన్నట్టుగానే తక్కువగా మాట్లాడే ప్రయత్నం చేసినట్టుగా ఎవరికైనా అర్థమవుతుంది. లెగసీ కంటిన్యూ అవ్వాలంటే అయ్యే ఆడవాళ్ళు కంటిన్యూ చేయలేరా, మగవాళ్ళు చేయగలుగుతారుగా అని ఆయన అన్నాడు. ఆడవాళ్ళు కూడా చేయగలుగుతారు కదా, ఆడవాళ్ళు కూడా చేయగలుగుతారు కదా. దయచేసి చిన్మయి గారు గుర్తుపెట్టుకోండి, మీరు పెద్ద పెద్ద యోధులతోటి తమిళనాడులో లేకపోతే దేశవ్యాప్తంగా ఎక్కడెక్కడ ఏ ఇష్యూ జరిగినా తీసుకొచ్చి ట్విట్టర్లో పెట్టి మీ ప్రచారం కోసం కాదు, నేను నిజంగా పోరాటం చేయగలుగుతాను, చేశాను అని అంటే మాత్రం ఖచ్చితంగా ఈయన గారికి మీరు అడగండి, సార్ ఇలా కూడా అనొచ్చా, ఆడవాళ్ళ మీద ఎందుకు సార్ మీరు ఇలా కామెంట్ చేశారు, తప్పుగా సార్ ఐదని ఒక మాట అడగండి. అడుగుతారా లేదా అని మేము ఎదురు చూస్తూ ఉన్నాం. మీ దగ్గర అడిగేంత విధానం ఉంటే మాత్రం అప్రిషియేట్ చేయగలుగుతాం ఖచ్చితంగా. చిన్మయి గారు లేదు లేదు, ఆమె ఖచ్చితంగా ఆడవాళ్ళ సమస్యల గురించి, ఆడవాళ్ళకి పోరాటం, ఆడవాళ్ళ తరపున పోరాటం చేయడానికి చిత్తశుద్ధిగా ఉంది అది ఇది అని చెప్పి మేము మిమ్మల్ని ప్రైజ్ చేస్తాం. దయచేసి ఒకసారి చూడండి.